దగ్గర పదిహేడు సంవత్సరాలు బట్టి దీన్ని ఇలా నడిపిస్తున్నాము. అందరూ కూడా యాక్టివ్గా తిరుగుతాం, ఎవ్వరూ కూడా నీరసం పెరుగు పరిగెడుతూనే ఉంటాం. ఇంట్లో పనులు ఎప్పుడు చేస్తామో కూడా ఇంట్లో పనులు ఎప్పుడు చేస్తామో కూడా మాకు తెలీదు. చూసిన వాళ్ళు అయితే అనుకుంటారు వీళ్ళు ఇంట్లో పని ఏం చేయరుగా, ఎప్పుడు ఇదే సేవ చేస్తారు అనుకుంటారు. కానీ మా ఇంట్లోనే వెళ్ళి ఒకసారి చూడండి, అందరి ఇళ్ళల్లో అన్ని వంట, ఇంటి పనులు అన్నీ కూడా పని మనుషులు కూడా ఎవరికి లేరు మా టీంలో. దాదాపు మేము ఒక వంద మంది ఉన్నాము. ఎవరి ఇళ్ళలో పని పిల్లలు కూడా.
అద్దలింపు కసరు మోహంపు కొసరు ముద్దుల నీ నగవు చిమ్ముల రతి బిగువు. అద్దలింపు కసరు మోహంపు కొసరు గద్ద మదన గోపీనాథ మదన గోపీనాథ మదన గోపీనాథ మదన గోపీనాథ మదన గోపీనాథ.
అందరినీ చూపి.